ఇస్లాం పుట్టింది పద్నాలుగు వందల సంవత్సరాలు, క్రైస్తవం పుట్టింది రెండు వేల సంవత్సరాలు. కానీ భగవద్గీత పుట్టింది ఎప్పుడో తెలుసా? భారతదేశానికి స్వాతంత్రం వచ్చే నాటికి శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి భగవద్గీత ఉపదేశించి ఐదు వేల నలభై ఎనిమిది సంవత్సరాలైంది. అంటే ఇప్పటికీ ఐదు వేల నూట ఇరవై రెండు సంవత్సరాలైంది. అంటే ప్రపంచంలో ఏ ఇతర మత ఆవిర్భావం జరగని రోజుల్లో పుట్టిన భగవద్గీతని ఎవడ్రా మత గ్రంథం అంది? అలాంటి బోధ చేసిన శ్రీకృష్ణ పరమాత్మని ఎవడ్రా హిందూ దేవుడంది? వాడు సార్వజనీనమైన దేవుడు. ఎవడు? శ్రీకృష్ణ పరమాత్మ. కృష్ణం వందే జగద్గురు. క్లారిటీ లేని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసుకుని కృష్ణం వందే జగద్గురువుని చదవకండి. ట్రాన్స్లేట్ చేసుకుంటే ఏమొస్తుంది? ఇంగ్లీష్లో రాసుకుంటే కృష్ణం వన్ డే జగద్గురు అని చదువుతాం. వాడు వన్ డే జగద్గురువు కాదురా, వాడు లైఫ్ టైం జగద్గురు ప్రపంచానికి. ఇవాల్టికి Edwin Arnold, Max Muller, Oppenheimer, Warren Hastings, Einstein, Aldous Huxley, David Frawley ఇలాంటి వాళ్ళందరూ చెప్పింది ఏమిటో తెలుసా? వాళ్ళెవరు? పాశ్చాత్యులు. వాళ్ళు చెప్పింది ఏమిటో తెలుసా? భగవద్గీత లేకపోతే ప్రపంచ వాంగ్మయం పరిపూర్ణమైనట్టు కాదు అన్నారు. అది ఈ దేశం, అది మన దేశం.